Praise the lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మనుషులముగా మనం ఈ లోకంలో ఎన్నో సాధించాలని అనుకుంటుంటాం, కానీ అన్నిటినీ సాధించలేము. అన్నీ మనకు సాధ్యపడవు కూడా. కానీ మనల్ని సృజించిన దేవాతి దేవునికి సమస్తము సాధ్యమే అని నీవు నమ్ముతున్నావా? ఎన్నో సమస్యలతో సతమతమవుతున్న మనము ఎన్నో విషయాల కొరకు ప్రార్థిస్తూ ఉంటాం, కానీ తగిన సమయమందు దేవుడు తప్పక ఆ కార్యాన్ని జరిగిస్తారు. నేనైతే ఒక ఆశ కలిగి సంవత్సరం నుండి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ప్రభు ఈ దినాన నా జీవితంలో ఆ కార్యాన్ని జరిగించారు. నాకు అసాధ్యం, కానీ ప్రభువా నీకు సమస్తము సాధ్యము కదా, నీ చిత్తమే జరిగించు అని నేను ప్రార్థించినప్పుడు దేవుడు నా జీవితంలో కార్యాన్ని జరిగించారు. మీరు కూడా ఏదైనా తీరని బాధతో సతమతమవుతుంటే సమయం మించిపోతుంది, కార్యం జరగట్లేదని బాధపడవద్దు. ఓపికతో పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో ఆయన చిత్తం కొరకు కనిపెట్టి విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ప్రతి సమస్యను జయించగలుగుతారు. గొప్ప కార్యాలను దేవుని నుండి పొందుకోగలుగుతారు. ఆమేన్.